గత వంద సంవత్సరాల నుంచి ఈ పక్షులు అనేవి మా గ్రామానికి వస్తాయి. వచ్చిన తర్వాత గూళ్ళు కట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు చేసుకొని, పిల్లలు పెద్ద అయిన తర్వాత పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాయి. సుమారు ఆరు నెలలు మా గ్రామంలో ఉంటాయి. తర్వాత ఆరు నెలలు బయటికి వెళ్ళిపోతాయి. మళ్ళీ నవంబర్ డిసెంబర్లో వస్తాయి. జూన్ జూలైలో పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాయి. వీటికి బాగా సేఫ్టీగా మా గ్రామం ఉంది. ఎవరిని వచ్చినా కూడా గ్రామస్తులు ఎవరు ఊరుకోరు, దాన్ని పట్టుకోవడానికి ట్రై చేసిన. చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా మా గ్రామంలోనే ఉంటాయి. ఇక్కడ నుంచి ముని మునేటికి, కిష్ట కిష్టకి, చెరువులకి వెళ్ళి చేపలు తెచ్చుకొని పిల్లలకి ఆహారంగా పెడతాయి.
ఈ పక్షులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఈ పక్షులు బయట నుంచి వస్తాయని చెప్తున్నారులే కానీ మా తెలంగాణలో కూడా ఉన్నాయి కొన్ని. మా గ్రామం మటుకి ఒక వంద సంవత్సరాల నుంచి మా గ్రామానికి వస్తాయి. చుట్టుపక్కల ఎక్కడ ఏ గ్రామంలోకి పోవు. బయట నుంచి చాలా దూరం నుంచి వస్తాయని చెప్తున్నారు పెద్దలు. అందుకని ఇక్కడ మా గ్రామానికి ఇవి వచ్చి మాకు ఆనందంగా ఉంటుంది. పిల్లల పక్షులు, పిల్లల శబ్దాలు ఐదారు నెలలు మా గ్రామంలో సందడి చేసి వెళ్ళిపోతాయి.
ఎక్కడెక్కడ పెట్టుకుంటున్నాయి?
చెట్ల మీద అండి, ఊళ్ళో ఉన్న చెట్ల మీదనే పెట్టుకుంటాయి. బయట పొలాల్లో చెట్ల మీద పెట్టుకో. ఇక్కడ సేఫ్టీగా గ్రామం మధ్యలో ఉన్న యాప చెట్లు, పెద్ద పెద్ద చెట్ల మీద పొలాలు తెచ్చుకొని గూళ్ళు కట్టుకొని పిల్లలు చేసుకుని వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది ఇక్కడికి వచ్చి?
ఒక నెల అయింది, ఇంకా నాలుగు ఐదు నెలలు ఉంటాయి.
ఉమ్.
ఐదు నెలల తర్వాత పిల్లలు పెద్ద అయిన దాకా ఉంటాయి. పిల్లలు తీసుకొని వెళ్ళిపోతాయి.
ఇప్పుడు గుడ్లు పెడుతున్నాయా అసలు? ఏంది,
ఇప్పుడు గుడ్లు ఇంకా టైం ఉంది, ఇంకొక పది రోజులు ఇరవై రోజుల తర్వాత గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి. ఒక్కొక్క పక్షి మూడు పిల్లలు, నాలుగు పిల్లలు, రెండు పిల్లలు చేస్తాయి.
ఎన్ని రోజుల తర్వాత పిల్లలు అయ్యాకపోతే?
పిల్లలు పెద్ద రెక్కలు వచ్చి పైకి వాటితో తల్లితో పాటు ఎగిరే దాకా ఉండి వెళ్ళిపోతాయి.
ఈ కొంగలు మాకు జూన్లో వస్తాయి. డిసెంబరు దాకా వాటిని గూళ్ళు పెట్టుకొని పిల్లలు గుడ్లు పెట్టి పిల్లలు చేసుకొని పిల్లల్ని తీసుకొని మళ్ళీ డిసెంబర్ కల్లా వెళ్ళిపోతాయి. అట్లా ఆరు నెలలు ఉంటాయి ఇక్కడ. ఆరు నెలల తర్వాత వెళ్ళి మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ వస్తాయి. ఈ ఆస్ట్రేలియా కొంగలు అనేది అంటారు మాకు పెద్దవాళ్ళు వెనకటి రోజుల్లో. ఆస్ట్రేలియా నుంచి వస్తాయట. ఈ ఆరు నెలలు ఇక్కడ ఉండి ఈ ఈ కొంగలు వచ్చిన దగ్గర నుంచి కూడా మా గ్రామం కొంచెం సస్యశ్యామలంగా పాడి పంటలకు అనుకూలంగా వాతావరణం అనుకూలంగా ఉంటుంది అని మా పెద్దవాళ్ళు అనేవాళ్ళు మాకు ముందు కూడా.
ఇప్పుడు
ఈ దాదాపు ఏవో వంద సంవత్సరాలు దాటి ఉంటుంది, రెండు వందల సంవత్సరాలు బట్టి వస్తున్నాయి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాయి ఇక్కడికి?
ఈ నా గుర్తెరకం ముందు నుంచే ఉండే వంద సంవత్సరాలు దాటే ఉంటుంది, వంద సంవత్సరాలు దాటి ఉంటుంది ఈ కొంగలు రాబట్టి.
ఉమ్.
అంతకుముందు కొద్ది
ఈ ఈ ఈ గ్రామానికి ఎందుకు వస్తున్నాయి?
ఈ గ్రామానికి అది ఒక పుట్టినిల్లులాగా ఇక్కడికి వాటికి ఇక్కడ వాటిని ఏమీ చేయనీయం. ఎవరన్నా ఏదన్నా కర్ర పుల్ల లాంటిది తీసివేసినా ఊరుకోం. చూసిన ప్రతి చిన్న పిల్లవాడైనా వాటిని అంటుకోబాకండి కొంచెం వాళ్ళకి సర్ది చెప్పి పంపిస్తారు. అలాంటి వల్లే అవి ఒక పుట్టినిల్లులాగా వచ్చి ఉంటాయి ఇక్కడ. అంచి అది కొంచెం మా గ్రామం కూడా వాటి వల్ల అభివృద్ధి ప్రదంలో ఉంది. ముందు మంచిగా పాడి పంటలు అన్ని సౌకర్యాలు అష్ట ఐశ్వర్యాలతో ఉంది మా గ్రామం. అంతేగాని ఇంక పెద్ద ఇబ్బంది ఏం లేదు మాకు దాని గురించి.